హనుమకొండ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం లో ఈరోజు డైమండ్ షోను వినియోగదారులు మరియు స్టోర్ సిబ్బంది ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ డైమండ్ షో ఈ నెల 21 తేదీ నుండి 26 తేదీ వరకు జరుగుతుందని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం సిబ్బంది తెలిపారు. ఈ సందర్భంగా స్టోర్ మేనేజర్ మాట్లాడుతూ డైమండ్ షోను ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని, సరికొత్త డిజైన్లతో రూపొందించారని అన్నారు. ఈ డైమండ్స్ పై 30% డిస్కౌంట్ కూడా ఉందని, అంతేకాకుండా అన్ని బంగారు ఆభరణాలపై తరుగు ఛార్జీలు 30% వరకు డిస్కౌంట్ లభిస్తుందని వారు చెప్పారు.
చూస్తున్నాను. రెడీ, స్మైల్ చేయండి, సీరియస్ ఉండాలి స్మైల్. ఓకే మేడం, ఇక్కడ
ఇది చూడండి.
మేడం ఇక్కడ చూస్తున్నాడు అటు రైట్. ఓకే.
అందరి కాంట్రిబ్యూషన్ కనిపించాలి మీరు.
మెల్ల మెల్ల మెల్ల.
హాయ్ అండి, myself Raj Reddy, Warangal showroom manager, Malabar Jewellers. So ఈరోజు మనం స్టోర్లో వచ్చేసి 3 షోస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ప్రపంచ పెద్ద జ్యువెలర్లో ఒకటైన మలబార్ సంస్థ నుంచి వరంగల్ స్టోర్ నుంచి 3 షోస్ లాంచ్ చేయడం జరిగింది. ఒకటి Brides of India. So Brides of India main tempo ఏంటంటే మ్యాక్సిమం ఈ సీజన్లో ఎవరైతే పెళ్లి కూతురు పెళ్ళిళ్ళకు రెడీగా ఉన్నారో బ్రైడ్స్, గ్రూమ్ వీళ్ళందరి కోసం ఎక్స్క్లూజివ్ డిజైన్ కలెక్షన్ పెట్టడం జరిగింది. సో దీంతో పాటు అప్ టు 30% వరకు డిస్కౌంట్ కూడా ఉంది ఆన్ విఏ ఛార్జెస్ పైన. అండ్ ఇంకోటి, ఇది ఎన్ఆర్ఐ సీజన్ కాబట్టి ఇక్కడ బయట నుంచి వచ్చిన కస్టమర్స్ని కూడా మనం maximum, so Indian culture, Indian designs అంటే కూడా బయటకు వెళ్ళిన అందరికీ కూడా ఒక ప్రీతి ఉంది కాబట్టి దాని రిలేటెడ్ థింగ్స్, దాని రిలేటెడ్ డిజైన్స్ అనేది మనం డైమండ్ సెక్షన్లో పెట్టడం జరిగింది. ఈ డైమండ్ సెక్షన్లో కూడా డైమండ్ ఏదైతే డైమండ్ ఉంది కదా, డైమండ్ వాల్యూ పైన అప్ టు 30% వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఇంకా ముఖ్యంగా ఏంటంటే డైమండ్ షో ఈ మంత్ 20 నుంచి 26 వరకు ఈ 5 డేస్ మన 6 డేస్ అనేది మనకు షో ఉంది. ఈ షోలో ఏంటంటే maximum wide range of collection ఉంది. ఇన్ జనరల్గా ఒక 4 షోరూంలో ఉండాల్సిన స్టాక్ ఒకే దగ్గర ఉంటుందన్నమాట. సో మీ కస్టమర్ కానీ చూసింగ్ కానీ చాలా పెద్ద పెద్ద ఆప్షన్ దొరుకుతుంది. సో ఈ ఆప్షన్ ఉంది కాబట్టి మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో వరంగల్లో మనం ప్రతి ఇయర్ 2 టైమ్స్ డైమండ్ షో అనేది మనం చేస్తాము. ఈ 2 టైమ్స్లో భాగంగా ఇది సెకండ్ టైము, మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. ఈ ఆఫర్ కూడా చాలా హ్యూజ్ ఉంది, చాలా మంచి డిజైన్స్ కూడా ఉంది. మీరు వచ్చి యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
Hi everyone, నా పేరు ముస్తఫా, సేల్స్ మేనేజర్. మన దగ్గర డైమండ్ షో ఈ మంత్ 20 నుంచి 25th వరకు ఉంది. సో చాలా కలెక్షన్ ఉంది. 23 రీజన్స్ నుంచి స్టాక్ వస్తుంది. రెగ్యులర్గా ఉండే స్టాక్ అంటే 24 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. మంచి కలెక్షన్ ఉంటుంది. చిన్న నోస్పిన్ నుంచి వడ్డాణం వరకు మంచి కలెక్షన్ ఉంటుంది. మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. సో మ్యాక్సిమం అన్ని కస్టమర్ యూస్ చేసుకోవాలి. ప్రతి ఇయర్ ఇది ఏంటంటే స్పెషల్ ఈ టైంలో పెట్టడానికి ఎన్ఆర్ఐ సీజన్, ఇయర్ ఎండింగ్ కాబట్టి మంచి కస్టమర్కి మంచి కలెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ షో పెట్టడం జరుగుతుంది. సో అందరూ మ్యాక్సిమం ట్రై చేయండి. పర్చేస్ చేసినా చేయకున్నా మంచి కలెక్షన్ ఉంటుంది, చూడడానికైనా రావచ్చు. Thank you.